Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములను తెలియపరుస్తుంటున్నాను. ఈ రోజున ఈ ఆశీర్వాదకరమైనటువంటి పరిశుద్ధ ఆదివారమును ప్రభు మనకు అనుగ్రహించినటువంటి రీతిని బట్టి ఆయన నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరు కూడా మందిరాలకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా? అవునండి, ఈ వారమంతా కూడా మనం కష్టపడ్డాం, మన సొంత పనులను చేసుకున్నాం. మనకు ఆరోగ్యమును, శక్తిని, బలమును, ఆయుష్ను ప్రభు మనకు అనుగ్రహించారు. కాబట్టి ఈ రోజున ప్రభు మనకి నిర్ణయించాడు ఆయన్ని ఆరాధించడానికి, ఆయన సన్నిధిలో గడపడానికి, ఆయన సన్నిధిని అనుభవించడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని మహిమపరచడానికి. కాబట్టి ఎవ్వరు కూడా మందిరాలకు వెళ్ళకోకుండా ఉండొద్దు. తప్పకుండా ఒక మంచి అభిషేకముతో కూడినటువంటి శక్తివంతమైనటువంటి ఆరాధన, దేవుని సన్నిధి పరవళ్ళు తొక్కేటటువంటి ఒక బలమైనటువంటి ఆరాధనలో ఒక మంచి మందిరానికి మీరు తప్పక వెళ్ళాలని ఆశిస్తున్నాను. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ఆమేన్, హల్లెలూయా. ఈ సందర్భం ఇజ్రాయేలులు ఐగుప్తు నుంచి బయలుదేరి కానానుకు బయలుదేరి వస్తూ ఉన్నారు. వాళ్ళు బయలుదేరినటువంటి కొన్ని గంటల్లోనే ఎదురుగా ఎర్ర సముద్రం, ఇక దారి కనపడట్లేదు. వెనకాల చూస్తేనేమో ఫరో. ఇప్పుడు ఈ ఎర్ర సముద్రంతో యుద్ధము చేయాలా, ఈ ఎర్ర సముద్రముతో పోరాడాలా, వెనకాల ఉన్నటువంటి ఫరో సైన్యముతో, తరుముతున్నటువంటి ఫరో సైన్యముతో పోరాడాలా? ముందు చూసిన సమస్య, వెనక చూసిన సమస్య, ఏ సమస్యతో పోరాడాలో అర్థం కాని పరిస్థితిలో ప్రభు వారితో మాట్లాడుతున్నారు. మీరెందుకు కలవరపడుతున్నారు? మీరెందుకు భయపడుతున్నారు? మీ సమస్యలతో మీరు కాదు యుద్ధము చేసేది, నేను మీ పక్షముగా యుద్ధము చేయబోతున్నాను. నేనే మీకు విజయం ఇవ్వబోతున్నాను. ఈ సమస్యలోంచి, ఈ పోరాటంలోంచి నేనే మిమ్మల్ని క్షేమంగా బయటికి తీసుకొని రాబోతున్నానని వాగ్దానం చేస్తున్నాడు. అదే పరిస్థితిలో మీరు ఉన్నారా? ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి, ఎటు చూసిన మార్గము కానరాని పరిస్థితి, ప్రతిదీ కూడా పోరాటం, పోరాటం, పోరాటం. కుటుంబంలో పోరాటం, పనిచేసే దగ్గర పోరాటం, చుట్టూ ఉన్న వ్యక్తులతో పోరాటం, అప్పుల సమస్యలతో పోరాటం, శారీరకంగా అనారోగ్య పరిస్థితితో, వ్యాధులతో పోరాటం, తలకు మించినటువంటి భారం, సమస్యలతో నలిగిపోతున్నావా? ఎటు వెళ్ళలేని పరిస్థితి, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నావా? ప్రభు ఈ రోజు ధైర్యపరుస్తూ నీకు ఇస్తున్న వాగ్దానం, నీ సమస్యలతో ఇక నేను యుద్ధము చేయబోతున్నాను, నీ పోరాటములు నీ నేను నావిగా భావించి ఆ పోరాటములన్నిటితో నేను యుద్ధము చేయబోతున్నానని ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మీకు సెలవిస్తున్నారు. ఈ వాగ్దానం ఎవరికయ్యా అంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మి రక్షణ పొందుకొని ఉన్నారో, తిరిగి జన్మించి ఉన్నారో, పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారో, రక్షణ వస్త్రాన్ని ధరించుకొని ఉన్నారో వారితో మాట్లాడుతున్నారు. మీ పక్షమున నేను యుద్ధము చేస్తాను. ఎందుకంటే మనము ఆయన పక్షము వారం, మనం ఆయన పిల్లలము కాబట్టి మన పక్షమున ఆయన యుద్ధము చేస్తాడు. అంటే మన సమస్తమైనటువంటి సమస్యలు, మన ప్రతి పోరాటములు నావి అని ప్రభు భావిస్తున్నాడు. మీ పక్షమున నేను యుద్ధము చేస్తా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Listen careful. ఇక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉన్నది, దేవుడు మన పక్షమునకు వస్తున్నాడు. ఆయన మన సమస్యలతో పోరాటానికి మన కుడి పక్కకు వస్తున్నాడు, మన లోనికి వస్తున్నాడు, మన పక్షము నిలబడుతున్నాడు. శత్రువులతో, నీ విరోధులతో, నీ పగవారితో దేవుడు నీ పక్షమునకు వచ్చి ఆయన యుద్ధము చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆయన నీ పక్షముగా ఉన్నాడు, ఆయన నీతోనే ఉన్నాడు. కాబట్టి భయపడకండి. ఇక మీ సమస్యలు, మీ పోరాటములు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అవన్నీ కూడా అపజయం పొంది ఓడిపోబోతున్నాయి. మీరు జయమును పొందుకొనబోతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా పక్షముగా యుద్ధము చేస్తానని ధైర్యం ఇచ్చినందుకు స్తోత్రములు. అయ్యా, నీ బిడ్డల చుట్టూతా శత్రువులు కమ్ముకొని ఉన్నారు. శత్రువులకు వారు భయపడుతున్నారు, విరోధుల మాటలకు వారు భయపడుతున్నారు. అయ్యా, మా పక్షం నిలబడి వారితో మీరు యుద్ధము చేయమని అడుగుతుంటున్నాను. ప్రతి సమస్యలతో మీరు యుద్ధము చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి పోరాటములతో యుద్ధము చేయమని ప్రార్థిస్తున్నాను. మీ పక్షమునుగా ప్రభా, అయ్యా మేము నిలబడి మీ పక్షపు వారిగా వచ్చి రక్షణ పొంది ఉన్నాం, బాప్తిజం పొందినాం, పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాం. అయ్యా, నీ బిడ్డల పక్షమున మీరు దిగి వచ్చి యుద్ధము చేయండి. ఎస్ లార్డ్, అన్ని జనులతో నీ బిడ్డల కొరకే యుద్ధము చేసే గొప్ప దేవుడవు. ఎస్ లార్డ్, నీవు మా పక్షమున ఉండగా అయ్యా మాకు విరోధమైనది ఏది కూడా వర్ధిల్లదు. అయ్యా, మాకు విరోధంగా రూపు రూపుదిద్దింది ఏది కూడా అది నిలబడదు, అది కూలిపోవును గాక. నీ బిడ్డలకు జయమును ఆశీర్వాదము కలగచేసి వారి సమస్యలన్నిటిపైన విజయం ఇచ్చి వారి ముందు ఉన్న సమస్యలు, వారి చుట్టూ ఉన్న సమస్యలు, వారి వెనకాల తరుముతున్న సమస్యలు ప్రతిదీ కూడా ఓడిపోవును గాక, అవన్నీ కూడా తొలగిపోవును గాక. నీ బిడ్డలకు జయమునిచ్చి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. ముఖ్యమైనటువంటి ప్రకటన, ఇక ఐదు రోజుల పరిశుద్ధాత్మ శక్తి సదస్సులు ప్రారంభం కాబోతున్నాయి. తొమ్మిదవ తారీఖు అనగా ఆ బుధవారం రోజు నుంచి పదమూడవ తారీఖు ఆదివారం వరకు కూడా ఐదు రోజులు పరిశుద్ధాత్మ చేత నింపబడటానికి, మేడగది అనుభవాన్ని పొందుకోవడానికి, బలమైనటువంటి ఆత్మతో నింపబడి పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందుకుని అన్ని భాషలతో మాట్లాడడానికి ఈ ఐదు రోజుల పరిశుద్ధాత్మ శక్తి సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆ ఎనిమిదవ తారీఖు వరకు రిజిస్ట్రేషన్ జరుగుతాయి, ఫ్రీ రిజిస్ట్రేషన్స్. తో తప్పక పాల్గొనండి. God bless you.